ఈ మొక్కను చూడగానే మన జెండా గుర్తుకు వస్తోందా? నిజమే, ఇది వర్ణ శోభిత దివ్య ఔషధం. దీని పేరు అగ్నిశిఖ. ప్రకృతి ప్రసాదించిన నల్లమల్ల అడవులు వర్షాలు కురిసే ఆగస్టు మాసంలో విరబూసిన వివిధ రకాల పుష్పాలతో అందాల హరివిల్లుగా మారుతాయి. వన మూలికల వృద్ధికి దోహదపడతాయి. ఆయుర్వేదంలో విశేష ప్రాముఖ్యత ఉన్న అగ్నిశిఖ మొక్క ఇక్కడే విశేషంగా పెరుగుతుంది. వర్ణ శోభితంగా కనుల విందు చేస్తోంది. అడవి నాభి అని కూడా పిలిచే ఈ మొక్క ఇంగ్లీష్లో గ్లోరీ లిల్లీగా ప్రసిద్ధి. ఈ మొక్క నిలువెల్లా విషమే. అయితే వైద్యుల సూచనలతో వినియోగించుకుంటే దివ్య ఔషధమే అవుతుంది. gloriosa సూపర్బా అని కూడా పిలిచే ఈ మొక్కలో కాల్చిసిన్, గ్లోరియోజిన్ అనే రెండు ఆల్కలాయిడ్లు ఉంటాయి. వీటి వల్ల ఈ మొక్క అత్యున్నత ఔషధంగా ప్రసిద్ధి చెందింది. పాము విషాన్ని సైతం విరుగుడు చేయవచ్చు అని ఆయుర్వేద వైద్యులు పేర్కొంటున్నారు. ఇక ఈ పుష్పం యొక్క ఇంకొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ పుష్పం జింబాబ్వే జాతీయ పుష్పంగా ఉంది. అంతేకాదండి, తమిళనాడు రాష్ట్రానికి కూడా అధికార పుష్పం కావడం విశేషం. మరి ఇన్ని విశేషాలున్న ఈ పుష్పం అదేనండి అగ్నిశిఖ, చూడటానికి ఎంత అందంగా ఉందో కదా. అంతేకాదండి, వైద్యుల పర్యవేక్షణలో వాడినట్లయితే ఇది చక్కటి ఔషధ మొక్కగా మనకు వినియోగపడుతుంది. ఇందాకే చెప్పాను కదా, ఈ సీజన్ అంటే కరెక్ట్గా ఇలా ఆగస్టు మాసంలో మంచి వర్షాల టైంలో నల్లమల అడవులంతా ఈ అందాల పుష్పాలతో చక్కగా అలరించబడతాయి. వీలైతే మీరంతా ఒకసారి ఆ నల్లమల అడవులను దర్శించి ఈ మొక్కను కూడా చూసి రండి. అద్భుతమైన మొక్క, చూడటానికి చాలా చాలా అందంగా ఉండే ఈ మొక్క gloriosa సూపర్బా అని దీని యొక్క బొటానికల్ నేమ్. మరి ఇక ఆలస్యం చేయకుండా వెళ్తారు కదూ. ఓకే ఫ్రెండ్స్, చక్కటి మొక్క గురించి ఈరోజు అందరం తెలుసుకున్నాం కదా. ఇలాంటి మంచి మంచి మొక్కలతో మళ్ళా మిమ్మల్ని కలుస్తాను.
మరిన్ని ఔషధ ఉపయోగాలున్న మొక్కల గురించి మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. అంతవరకు అందరూ కూడా జెండా పండగ వచ్చేస్తోంది, చక్కగా ఆ ఏర్పాట్లలో ఉండండి. అందరూ కూడా హాయిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అందులో ఇది శ్రావణ మాసం. అసలే మా ఆడవాళ్ళకైతే బోలెడన్ని పండుగలు, చాలా పనులు కూడా ఉన్నాయి. అయినా తీరిక చేసుకొని మంచి మొక్క విషయం కదా అని మీ అందరికీ తెలియడానికి ఈరోజు ఈ చిన్ని వీడియో చేశాను. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.